దసరా, దీపావళి పండుగ ముందు తమకు ఆర్థిక ప్రయోజనాలు కలిగించేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయని ఆశిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు నిరాశ ఎదురవుతుంది. కేంద్రంతో పాటు కొన్ని మినహా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి బహుమతులు ప్రకటించలేదు. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జాతీయ పెన్షన్ పథకం నుండి ఏకీకృత పెన్షన్ పథకంకి మారేందుకు ఉన్న గడువును పొడిగించింది. ఉద్యోగులు ఈపీఎస్ను ఎంచుకునేందుకు గడువును నవంబర్ 30వ తేదీ వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్న గడువు సెప్టెంబర్ 30వ తేదీతో ముగిసింది. ఉద్యోగులు జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు మారాలంటూ ప్రభుత్వం చేసిన ప్రకటనకు స్పందన కరువవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. యూపీఎస్ కింద అనేక సానుకూల మార్పులు ప్రకటించినట్లు ఆర్థిక శాఖ వివరించింది. రాజీనామా ప్రయోజనాలు, కంపల్సరీ రిటైర్మెంట్ పన్ను మినహాయింపు వంటి లాభాలు జాతీయ పెన్షన్ కింద ఉన్నాయని ఆర్థిక శాఖ వెల్లడించింది. యూపీఎస్ను ఎంచుకోవడానికి, దానిపై నిర్ణయం తీసుకోవడానికి మరికొంత సమయం కావాలని ఉద్యోగులు వేసిన విజ్ఞప్తి మేరకు గడువును పొడిగిస్తున్నట్లు ఆర్థిక శాఖ తెలిపింది. మరి ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు ఏ స్థాయిలో బదిలీ అవుతారో చూడాలి. యూపీఎస్ కన్నా ఎన్పిఎస్ ప్రయోజనంగా ఉందని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తుండటంతో యూపీఎస్లోకి మార్చుకునేందుకు ఎవరూ ఆసక్తి కనబరచడం లేదు. పాత పెన్షన్ విధానం మాదిరి ఎన్పిఎస్ ప్రయోజనం ఉందని, కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం మాదిరి యూపీఎస్ ఉందని ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే యూపీఎస్ మార్చుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగ వర్గాల నుంచి స్పందన లేదు.